ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారము. నా పేరు ఎస్ మొహమ్మద్ రోషన్. నేను Social Democratic Party of India S D P I Chittoor మరియు అన్నమయ్య ఉమ్మడి జిల్లాల జనరల్ సెక్రటరీ. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి గల ముఖ్య కారణము, SDPI పార్టీలో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అంతర్గత ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. పార్టీలో కొత్త నాయకుల్ని మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రక్రియ బ్రాంచ్ లెవెల్ నుంచి నేషనల్ వరకు ఇదే ప్రక్రియ నడుస్తుంది. గత మూడు రోజుల నుంచి మా మన యొక్క నేషనల్ బాడీని ఎన్నుకోవడానికి కర్ణాటకలోని మంగళూరులో గత మూడు రోజుల నుంచి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా జాతీయ కొత్త కార్యవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మన జాతీయ అధ్యక్షులుగా మళ్ళీ మన ఎంకే ఫైజీ గారిని కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన జాతీయ ఎంకే ఫైజీ గారిని జాతీయ అధ్యక్షులుగా మరొకసారి ఎన్నుకోవడం జరిగింది. మరియు జాతీయ ఉప అధ్యక్షులుగా మహమ్మద్ షఫీ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షులు మహమ్మద్ దిల్షాద్ గారు, జాతీయ ఉపాధ్యక్షులు సీతారామన్ కోవెల్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అష్రఫ్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి రియాజ్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ మజీద్ గా అబ్దుల్ మజీద్ ఫైజీ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి యాస్మిన్ ఫాలోయి గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఇలియాస్ తుంబే గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అల్ఫాన్స్ అల్ఫాన్సో అల్ఫాన్సో గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్దీన్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి సయ్యదా సాదియా గారిని ఎన్నుకోవడం జరిగింది. జాతీయ ప్రధాన కార్యదర్శిగా బిఎస్ బింద్రా గారు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా సాజిద్ గారు కమిటీని కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ గారిని నేషనల్ వర్కింగ్ కమిటీలో తీసుకోవడం కూడా జరిగింది. నూతనంగా ఎన్నికైన మా నాయకులకు చిత్తూరు జిల్లా, చిత్తూరు మరియు అన్నమయ్య ఉమ్మడి జిల్లాల తరపు నుంచి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ యొక్క కొత్త కమిటీ దేశ ప్రజల కోసము, వారి హక్కుల కోసము ఎల్లప్పుడూ ముందుండి మరింత వేగంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ కమిటీ యొక్క ఈ కొత్త కమిటీ రాబోయే రోజుల్లో దేశంలో ప్రతి చోట, ప్రతి రాష్ట్రంలో పార్టీని మరింత బలో బలోపేతం చేయడానికి కృషి చేస్తుందని మేము నమ్ముతున్నాము. అదేవిధంగా ప్రతి ఈ మూడు రోజులు జరిగినటువంటి ఏదైతే రా జాతీయ కమిటీని ఎన్నుకోవడానికి ఈ మూడు రోజులు జరిగినటువంటి ప్రోగ్రాంలో మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అధ్యక్షులు, అన్ని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మూడు రోజుల నుంచి మంగళూరులో కృషి చేసి వారి యొక్క సమయాన్ని కేటాయించి ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ కమిటీ వర్కింగ్లో ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మూడేళ్లకు ఒకసారి ఎన్నుకోవడం జరుగుతుంది కొత్త నాయకుల్ని. ప్రతి రాష్ట్రంలో కూడా పార్టీని బలో బలోపేతం చేసే విధంగా ఈ కొత్త కమిటీ పనిచేస్తుందని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, జై హింద్, జై SDPI, జై భీమ్.